హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to one more daily vlog అనమాట. పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ వెన్నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇంకొక పక్క స్టవ్ ఖాళీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి రైస్ కడిగేసి అయితే స్టవ్ మీద పెట్టేసా. ఇంకా రెండు స్టవ్లు కూడా బిజీ బిజీగా అయితే ఉన్నాయి. ఇంకా డాడీ కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట ముందు రోజు. ఇంకా వాటిని అయితే చూస్తున్నాను, ఇప్పుడు ఏం కర్రీ చేయాలా అని చెప్పేసి వాటిలోంచి కొన్ని దొండకాయలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట, దొండకాయ ఫ్రై చేద్దామని. ముందు రోజు నేను పొటాటో ఫ్రై చేసిన గిన్నె అలాగే ఉంది, దాని నిండా ఆయిలే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అదే గిన్నెలో పొటాటో చూసారా, పొటాటో అంటున్నాను, దొండకాయ ఫ్రై చేసేద్దాం అని చెప్పేసి ఇంకా రెండు చూసుకుంటూ నేను కొన్ని నీళ్ళు తాగేసిన తర్వాత దొండకాయలు అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు కాగిపోయినాయి, అలాగే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ మీద అయితే కర్రీ అయితే పెట్టేస్తున్నానండి. ఈలోపు మా అమ్మాయి గారు వచ్చి నన్ను చూడు నాకు ఫీవర్ వచ్చింది అని చెప్పేసి అయితే అన్నాడు. లేదమ్మా నీకేం ఫీవర్ రాలేదని చెప్పేసి వాడిని కొంతసేపు అలాగే బుజ్జగించేసి స్టవ్ మీద అయితే కర్రీ పెట్టేసిన తర్వాత నేను ఉప్మాకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకుని ఉప్మా కూడా చేసేసాను అనమాట.
ఉప్మా అయితే తీసుకొచ్చానండి, అయిపోయిందనమాట. కొంచెం షుగర్ వేసి తీసుకొచ్చాను అనమాట. మా మైగడికి అయితే యూనిఫామ్ వేస్తాను. ఇంకా చెప్పులు షూ వేసేసి, షూ కాదు సాక్స్ అయితే వేసేస్తా. ఈ లోపు అది చల్లారుతుంది ఉప్మా. మా మైగాడిని అయితే రెడీ చేస్తానండి. కరెక్ట్గా వీడియో క్లిప్స్ తీసుకుందాం అనుకునేసరికి నాకు ఫోన్లో అయితే వస్తాయి. ఎందుకంటే మా మైగాడు బయటికి స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటాడు కదా, చెల్లెళ్ళు కానీ మా వారు కానీ వీళ్ళందరూ ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా వాళ్ళ ఫోన్లు బిజీ. కరెక్ట్గా నేను రెడీ చేసుకునే టైంకి వాళ్ళకి ఫోన్ చేస్తారు. 8, 8:30 మధ్యలోనే చేస్తారు. నా పనులన్నీ అయిపోయిన తర్వాత మా మైగాని రెడీ చేస్తూ వాళ్ళకైతే వీడియో కాల్ ఆన్ చేసి చూపిస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ మా మైగారికి టిఫిన్ పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అందుకే నా మ్యాక్సిమం వీడియోస్ అన్నింటిలో కూడా మా మైగాని రెడీ చేయడం కానీ మా మైగాడు వెళ్ళేటప్పుడు కానీ చూపించడం అయితే జరగదు. దానికి రీజన్ ఇదే అనమాట. మా మైగాడు అయితే వెళ్ళాడు. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 8:50 అయితే అయింది. ఇంకా నేను కూడా ఉప్మా అయితే తినేసిన తర్వాత మిగతా పనులన్నీ కూడా చూసుకుని క్లాస్కి అయితే వెళ్తాను. బట్టలు చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు వెయ్యను, ఎందుకంటే డ్రై కొంచెం సరిగ్గా వర్క్ చేయట్లేదు. ఒకవేళ డ్రై చేశారనుకోండి నేను చేత్తో పిండాల్సి వస్తుంది, అప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది. గంట కాస్త గంటన్నర లేకపోతే 2 గంటలు పట్టినా పట్టిద్ది. అందుకని చెప్పేసి ఇప్పుడు డ్రైకి వేయాలి కాబట్టి బట్టలు అయితే ఉతకట్లా. ఫస్ట్ టిఫిన్ తినేసి డాడీకి నాకు కూర చేసుకొని ఇంకా క్లాస్కి అయితే వెళ్తాను నేను. నాకు డాడీకి కూర చేసుకోవాలి. మా అమ్మాయి గారికి దొండకాయ ఫ్రై చేశాను, అది కొంచెమే చేశాను కదా, అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు నేను తినేసి ఆ పనులు చూస్తాను. గడ్డి మందు అయితే కొడుతూ ఉన్నారనమాట. మొత్తం గడ్డంతా చచ్చిపోయి రోడ్డు రావడానికి. మా రోడ్డు ఇలా వెళ్తే మా మెయిన్ రోడ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా లేకపోవడం వల్ల మేము ఈ కొబ్బరి చెట్లు బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా మీకు, అదంతా తిరిగి అయితే వెళ్తాము. ఇంక అందుకని చెప్పేసి ఆకులు అవి సర్దుతున్నారు కదా ఆయన మా బాబాయ్, ఆ తాతయ్య వచ్చేసి మా ఇంటి పక్క తాతయ్య అనమాట. ఇంకిద్దరూ కలిపి గడ్డి మందు అయితే కొట్టేసి రోడ్డు అంతా అయితే రెడీ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడే ఫ్రెష్ అయిపోతే వచ్చానండి. చలేసేస్తుంది అందుకని చెప్పేసి ఎండలోకి అయితే వచ్చి నిలబడ్డాను అనమాట. ఎండలో నిల్చుంటే భలే ఉంది. కొంచెం సేపు ఇలాగే ఉండి తర్వాత వెళ్ళి జడేసేసుకుని కిచెన్లో ఉన్న పని అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా ఈరోజు అయితే క్లాస్కి అయితే వెళ్ళడం మానేసి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న బట్టలన్నీ కూడా సర్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ అయితే వంట కంప్లీట్ చేసేస్తా, దాని తర్వాత అయితే బట్టలు అయితే సర్దుతాను అనమాట. తర్వాత జడేసుకోవాలి. ఫస్ట్ జడేసుకున్న తర్వాత ఇంట్లో పనులు చేసి అప్పుడు బీరువా సర్దుతాను. కొంతసేపు అయితే ఇక్కడ నిలబడతాను, చేతిచ్చుకుని కూర్చుని ఇక్కడే జడేసేసుకుని అప్పుడు పనులు స్టార్ట్ చేస్తాను. కొంతసేపు అలా ఎండలో కూర్చుని ఇంట్లోకి అయితే వచ్చేసి జడ వేసేసుకుని కాకరకాయలు అయితే కట్ చేస్తానండి. ఇప్పుడే చెయ్యి మొత్తం చేదు చేదుగా ఉంది. రెండే తీసుకొచ్చారనమాట. మేబీ పావు కేజీ తీసుకొచ్చినట్టున్నారు డాడీ. అవి అయితే కట్ చేసి ఇంకా కర్రీ అలాగే చారు పెడతాను. అవి రెండు పెట్టేసి పొద్దున్నే టిఫిన్ చేశాను కదా గిన్నెలు అవి అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే కడిగేసుకుంటాను. ఇదిగోండి ఇంకా కాకరకాయలు అయితే కట్ చేసా. ఒకటి హాఫ్ ముగ్గిందనమాట. ఇంకా కొంచెమే ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ ముగ్గిందని కూడా కట్ చేసా. మరి కర్రీ ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇంకా వండేస్తాను. ఇది అయితే ఫ్రైలా చేసేసి చారు పెట్టేస్తా. ఇంక ఇదిగోండి కాకరకాయ కూర అయితే అయిపోయింది. కొంచెమే వచ్చింది, 2 కాయలే కదా. ఇంక ఇక్కడ చారు కూడా తాలింపు అయితే వేసేసాను. మొత్తం గిన్నెలో మార్నింగ్ టీ పెట్టినవి, అలాగే ఇదేంటి ఉప్మా చేసిన గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఏం పని ఉంది అని చెప్పి. చూడండి మొత్తం బీరువాలో ఉన్న బట్టలన్నీ పీకి కింద అయితే పారేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా మడతలు అయితే వెయ్యాలి. ఒక డంప్ యార్డ్ లాగా అయితే తయారు చేశాను. ఇంకా వీటన్నిటిని ఇప్పుడు ఇంకా ఫోల్డ్ చేసి అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఏంటే ఒక్కటి లాగితే 100 పడతాయి, ఏంటో నాకు అర్థం కాదు. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి ఉతకాల్సినవి, అవి ఉతకడం పెట్టుకుంటే ఇదంతా అవదని చెప్పేసి ఇంకా ఫస్ట్ వీటిని అయితే పీకేశాను. కొన్ని అయితే మడతలేసాను. ఇంకా ఇవన్నీ ఉన్నాయి. చీరలు సపరేట్గా, డ్రెస్సులు సపరేట్గా. ఈ కింద 4 పెట్టాను కదండి, ఇవి అసలు నేను ఎప్పుడూ రెగ్యులర్గా యూసే చేయను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కింద అయితే పెట్టేశాను. ఇంకా అంతే, ఎప్పుడు మనం రెగ్యులర్గా యూస్ చేయము అనుకున్నవన్నీ కింద పెట్టేసి యూస్ చేసుకుంటాము అనుకున్నవన్నీ పైన పెడదామని చెప్పేసి మొత్తం అన్నీ లాగేసాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే సర్దేసుకుంటాను నేను ఫస్ట్ ఫస్ట్గా. చూడండి ఎక్కడివి అక్కడే ఉన్నాయన్నమాట. టైం వచ్చేసి 3 అయ్యింది. ఇంక ఇప్పుడు నేను అన్నం తింటా ఉన్నాను. ఎందుకు ఇంత లేట్ అయిందంటే కనుక మా మహిగడి బర్త్డే వీడియో అంటే ఫస్ట్ బర్త్డే వీడియో ఈ రోజు వచ్చిందనమాట. ఈరోజు డేట్ ఎంత, 28 11వ నెల నవంబర్ 28వ తారీఖు 2025లో వచ్చింది. వాడి ఫస్ట్ బర్త్డే అయ్యింది 2023లో, అయితే ఇప్పుడు వచ్చిందనమాట. ఆఫ్టర్ 3 ఇయర్స్ అయితే అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే వీడియో ఈ రోజు వచ్చింది. సో ఆ వీడియో అయితే చూస్తూ ఉంటాడు. ఇవన్నీ వదిలేసి ఆ వీడియో అయితే చూసాను, బాగుంది. అంత నచ్చలేదు, మంచిగా ఎడిటింగ్ అదంతా ఏం చేయలేదు, నాకైతే అంత అనిపించలేదు. కానీ ఆ మూమెంట్స్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ అయితే చేసుకున్నాం. సాంగ్స్ అన్నీ ఓల్డ్ సాంగ్స్ పెట్టి ఏదో చేశారంటే చేశారు అన్న పేరుకైతే చేసినట్టు అనిపించింది. ఇంకెందుకులేండి, అయిపోయింది దాని గురించి తలుచుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా ఓకే, వీడియో మళ్ళీ అన్నీ రీకలెక్ట్ చేసుకున్నాము. పాటలు ఏముందిలేండి, వీడియో మనకి ఆ మూమెంట్స్ అన్నీ ఉన్నాయి, అది చాలు అనిపించింది. అందుకని లేట్ అయిందనమాట. ఇంకెప్పుడు తిని ఈ పని అంతా చేసేయాలి. 4 గంటలకల్లా ఈ పని ముగించుకుని కూర్చుంటే మా అమ్మాయి కూడా వచ్చేస్తాడు, లేకపోతే అంతే. ఈరోజు ఇలా అయిపోయింది, వేస్ట్ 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 అయిపోయింది. ఇంకా తినేస్తాను ఫాస్ట్గా, తినేసి ఆ పనులన్నీ చేయాలి. కిచెన్లో బట్టలన్నీ వేసేసి ఇంక ఈ బట్టలన్నీ కూడా కింద నుంచి పైన పెట్టేశానండి. ఈ కింద వేసాను ఇందాక పీకేసి ఇక్కడైతే పెట్టాను. ప్రస్తుతానికైతే కొన్ని అయితే మడతలేసాను, ఇంకా ఇన్ని ఉన్నాయి, ఎందుకు పీకేసాను రా బాబు అనిపిస్తూ ఉంది. మళ్ళీ మడతెడితే ఫోన్లో నీట్గా ఉంటాయి అన్నట్టు కూడా ఉంది. ఎలా అయితేనే మడతలు వేయాల్సిందే, ఎప్పుడైనా ఎప్పుడైనా రేపైనా ఎల్లుండైనా నేనే మడతలేయాలి. సో ఇంక ఇవన్నీ కూడా మడతలేస్తాను.
ఈ టీ షర్ట్స్ చూడండి, ఇవి మేము పెళ్ళైన కొత్తలో నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను అనమాట. కపుల్ ఫోటోషూట్ చేసుకుందాము after marriage, post wedding shoot చేసుకుందాము అని చెప్పేసి అయితే ఈ టీ షర్ట్స్ ఆర్డర్ చేశాను అనమాట. అప్పుడు కోవిడ్ టైం అవడం వల్ల మాకు ప్రీ వెడ్డింగ్ షూట్ లేదు, పోస్ట్ వెడ్డింగ్ షూట్ లేదు, ఏమీ లేదు. అసలు పెళ్ళిలో వెడ్డింగ్ షూటే లేదు. వెడ్డింగ్ రోజు కూడా మాకు షూట్ అయితే జరగలేదు. కానీ ఈ టీ షర్ట్స్ అయితే ఆర్డర్ చేశాను కదా, ఇవి ఉంచుకుని నేను మా వారు అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అవి నేను మీకు కావాలంటే పక్కనేస్తాను చూడండి. ఇంట్లోనే జస్ట్ నార్మల్గా అందరూ పడుకున్న తర్వాత ఆయన నేను క్యాజువల్గా రూమ్లో ఉన్నప్పుడు ఈ టీ షర్ట్స్ అయితే వేసుకుని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. అవి తప్ప అప్పుడు తప్ప ఈ టీ షర్ట్స్ దేనికి మేమైతే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయలేదు. ఇంక ఇప్పుడు బట్టలన్నీ మడతలేస్తూ ఉంటే ఇవైతే దొరికాయి అనమాట. మరేమో ఇట్లనైనా మేము మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేస్తామా అనేది అయితే మాకు తెలియదు. కానీ అలా ఒక మెమరీగా అయితే వీటిని అలా దాచిపెట్టుకుని ఉంచుకున్నాను. ఎప్పుడో ఒకప్పుడైనా సరే వీటిని యూజ్ చేయాలి అని ఉంది, కానీ యూజ్ చేస్తామా లేదా అనేది తెలియదు.
ఇంకా ఈ షర్టు మా వారిది అనమాట. మా వారి బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసి పైన పెట్టేశాను. ఇంక ఈ షర్ట్ అయితే నేను కింద ఉంచుకున్నాను అనమాట. ఆయనకున్న షర్ట్స్ అన్నిటిలో ఇది నాకు చాలా చాలా ఫేవరెట్. ఎప్పుడైనా ఆయన గుర్తొచ్చినప్పుడు ఇలా చూసుకోవడానికి ఉంటుంది. ఆయన వచ్చే వరకు దీనైనా ఇలా పట్టుకుని ఉంటానని చెప్పేసి దీని అయితే కింద పెట్టుకున్నాను. అప్పుడప్పుడు దీన్ని అలా ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను. ఈ విషయం ఎవరికి తెలీదు, మీకే చెప్తూ ఉన్నా. ఇలా చూసుకోవడం, అప్పుడప్పుడు నేను దీన్ని వేసుకోవడం చేస్తూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం ఈ షర్ట్ అంటే, ఆయన వేసుకున్న షర్ట్స్. ఇంక ఇదనమాట ఈ టీ షర్ట్ స్టోరీ, ఈ టీ షర్ట్ల స్టోరీ, అలాగే ఈ షర్ట్ స్టోరీ అయితే ఇదనమాట. ఇంకా హాఫ్ అయితే సర్దాను, ఇంకా హాఫ్ కంటే ఎక్కువే బ్యాలెన్స్ ఉంది. ఇంక ఇవన్నీ కూడా సర్దేస్తాను ఫస్ట్ ఫస్ట్గా. బట్టలు అయినాయి అనమాట. సౌండ్ వచ్చింది కదా, ఇలా బట్టలు డ్రైలోకి మార్చేసి వేరే ఉన్నాయి బట్టలు, డాడీ బట్టలు అవన్నీ కూడా అవన్నీ అవతల వేసేసి అప్పుడు వచ్చి ఇవన్నీ మడతలు అయితే వేస్తాను. ఇక్కడ చూడండి ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా చాలా బట్టలు నేనైతే మడతలు పెట్టేసి ఇక్కడ పెట్టాను అనమాట. టైం చూడండి 4:40 అయితే అయ్యింది. మా మైగడ అయితే వచ్చాడనమాట. వాడికి స్నానం అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను మా మైగడ బయటకు వెళ్తున్నాము, షాప్కి అయితే వెళ్తున్నాము. వాడు స్నాక్గా సేమియా అడిగాడు. పొద్దున్నే చెప్పాడనమాట సేమియా చెయ్యి అని చెప్పేసి, సేమియా చెయ్యి అని చెప్పేసి. నేను మర్చిపోయాను, ఇంక ఇప్పుడు గుర్తొచ్చింది. సరే వాడు వచ్చే ఒక 10 నిమిషాల ముందు వచ్చి గుర్తొచ్చింది అనమాట. సరేలే వెళ్దాం కదా, ఈలోపు ఇంటి దగ్గర షాప్ ఉంది, పిల్లల్ని పంపిస్తే తీసుకొస్తారా అని చెప్పేసి వాళ్ళని పంపిస్తే లేదని చెప్పారు. వాళ్ళు వచ్చారు. సరే నేను వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యేసరికి మహిగాడు వచ్చాడు అనమాట. ఈరోజు కొంచెం ఫాస్ట్గానే వచ్చాడు. ఇంకా రాగానే వాడికి ఫ్రెష్ చేయించడము, డ్రెస్ చేంజ్ చేయడము ఇవన్నీ అయిన తర్వాత ఇంక ఇప్పుడు నేను వాడు కలిసి అయితే వెళ్తున్నాము. వెళ్ళి తెచ్చేసుకుని సేమియా అయితే చేసుకుని తింటాం. షుగర్స్ అవాయిడ్ చేద్దాం, షుగర్స్ అవాయిడ్ చేయాలనుకున్నాను కానీ షుగర్ అయితే టేస్ట్ చేస్తాను. ఇంక అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం సేమియా తింటా, ఎక్కువ తినేట్లా తక్కువే తింటున్నాను. టీ అయితే పూర్తిగా తాగడం మానేశాను అనమాట. టీ తాగడం మానేసి ఆల్రెడీ 1 వీక్ అయింది. అయినా సరే నేను ఎలా ఉంటున్నాను అనేది నాకు తెలియట్లేదు, కానీ ఓకే బాగానే ఉండిందనమాట. మేబీ నేను పొరపాటున అలవాటు చేసుకుని మళ్ళీ ఒక్కసారి తాగడం స్టార్ట్ చేస్తే మళ్ళీ కంటిన్యూగా తాగాలనిపిస్తూ ఉంటుందని చెప్పేసి తాగాలి అనిపించిన సరే నేను తాగట్లేదు, ఇంకా అలాగే అంటున్నా. కొంచెం ఈరోజు అయితే సేమియా తినాలనుకుంటున్నాను. బెల్లంతో చేసిన నేను మొన్న బూరు తినేసాను. ఇంకేం తిన్నా, చిప్స్ ప్యాకెట్ ఏదో తిన్నాను, వాటిలో కూడా షుగర్స్ ఉంటుందని చెప్పేసి అయితే చూసా లోపల ఇంగ్రీడియంట్స్లో. అదే ఏంటిది ప్రిజర్వ్ చేయడానికి యూజ్ చేస్తారంట, ఆ షుగర్స్ ఉన్నది తినేసాను. నేను వచ్చేసి నిమ్మ సోడా తాగేసా, దానిలో 0 షుగర్స్ అని రాసింది కానీ తాగేసాను. ఇంక ఈరోజు అయితే సేమియా తినాలనుకుంటున్నాను. వెళ్ళైతే సేమియా పొలాలు తీసుకొచ్చేసి సేమియా చేసుకుని తింటాం. ఇప్పుడైతే వెళ్ళి తెచ్చేస్తాం. ఇదిగోండి సేమియాలు అయితే తీసుకొచ్చా. ఇంక ఇప్పుడు సేమియా చేస్తాను.
ఈ బట్టలన్నీ అలాగే నన్నే చూస్తున్నాయి, మమ్మల్ని ఎప్పుడు మడత పెట్టి బీరువాలో పెడతావు అని. ఈ బెడ్ నా మీద అరుస్తుంది, ఎందుకే నా మీద ఇంత బరువు పాడేసి నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు అని నాకు వినిపిస్తూ ఉన్నాయి ఇవి రెండు మాట్లాడుకునే మాటలు. ఇంకిప్పుడు వీటిని సర్దేసి ఈ బెడ్కి విముక్తి జరిగించాలి. దానికన్నా ముందు నేను మా మైగడు కొంచెం పొట్టలో సేమియా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇంకా సేమియా అయితే రెడీ చేస్తా, వేడి వేడిగా ఉంది. ఇంక ఇప్పుడు నేను మా మైగడైతే తినేస్తున్నాం. ఫస్ట్ తినమ్మా, అప్పుడు వేసిస్తాను.
అని మొత్తం
వేసేసుకో మొత్తం. మా మైగడు మొత్తం వేసేసుకుంటాడంట. ఇంకెప్పుడు తినేసి అవన్నీ మడతలు వేయాలి. మా మైగడు చూడండి మొత్తం వేసేసుకున్నాడు మొత్తం.
వెళ్తుందా?
క్లారిటీ మిస్ అయిపోయింది.
రాలేదా?
హాయ్ అండి, మేము సేమియా తినేసిన తర్వాత ఇల్లంతా కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా మీరు నిన్న వ్లాగ్ చూసుంటే తెలిసే ఉంటుంది, అది నిన్న ఒక పెళ్ళికి అయితే వెళ్ళాం కదా. ఈరోజు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఇంటికి వచ్చారు. ఈరోజు అయితే అబ్బాయి అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత భోజనాలు పెడతారు నైట్ టైము. సో అక్కడికైతే వెళ్ళి భోజనం చేసి అయితే ఇంటికి వచ్చాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 8:40 అయితే అయింది. వెళ్ళే ముందు చెప్పేసి వెళ్దాం అనుకున్నాను మీకు, కానీ హడావిడి హడావిడిగా వెళ్ళామన్నమాట. మా అమ్మాయి ఇక్కడ హోంవర్క్ ఇదంతా రాస్తూ ఉంటే ఇంకా పక్కింటి అత్త వాళ్ళు పిలుస్తూ ఉన్నారని చెప్పేసి ఇంకా హడావిడిగా అయితే వెళ్ళాము. ఇది ఇంటి దగ్గర కూడా వేసుకోవడానికి క్యాజువల్గానే ఉంటుంది ఈ డ్రెస్సు. సరేలే ఇక్కడికే ఒక 3-4 ఇళ్ళు దాటిన తర్వాత అని చెప్పేసి ఇంక ఇదే డ్రెస్ మీద కొంచెం జడంతా వేసేసుకుని మొహం కొంచెం వెట్ వైపుతో తుడిచేసుకుని వెళ్ళిపోయామన్నమాట. మా అమ్మాయి గారికి అయితే ఆ టీ షర్ట్ తీసి టీ షర్ట్ ఉంచేసి, ఇందాక వేసుకున్నారు కదా టీ షర్ట్, ఆ టీ షర్ట్ ఉంచేసి దాని కింద ప్యాంట్ అయితే వేసేసి ఒక పిల్లకైతే వేసేసి తీసుకుని అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వచ్చాము. వాడికి కొంచెం హోంవర్క్ అయితే పెండింగ్ ఉందనమాట. హోంవర్క్ చేయించేసి గిన్నెలు ఉన్నాయి, నేను ఆఫ్టర్నూన్ వంట చేసిన గిన్నెలు ఉన్నాయి కదా అవి ఉన్నాయి, ప్లస్ మా అయ్యగారు లంచ్ బాక్స్ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే కడిగేసేయాలి. కడిగేసిన తర్వాత ఇంకా పడుకోవడమే. అసలు పొద్దున్నే నేను దోశలకి వేద్దాం అనుకున్నాను, పిండి మర్చిపోయాను. రేపు ఎలా అయినా సరే మర్చిపోకుండా దోశల కోసం అయితే పిండి అయితే నానబెట్టాలి. ఎందుకంటే ముందు బట్టలు అయితే తీసుకొచ్చానండి, ఇందాక మిషన్లో వేసాను కదా అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇవైతే ఆరేసి అప్పుడు వెళ్ళి గిన్నెలు అయితే కడుగుతాను. మా అమ్మాయి పడుకోబెట్టేసి అప్పుడు ఈ బట్టలు అయితే తీసుకుని వచ్చాను అనమాట. కొన్ని అయితే అప్పుడే ఆరేసాను, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి అయితే ఉన్నాయి, ఇంక ఇవి కూడా వేసేస్తాను దాని మీద. మొత్తం బట్టలన్నీ కూడా ఆరేస్తానండి, తెలియట్లేదు కానీ చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ అయిపోయినాయి మొత్తం ధన్యాలన్నీ కూడా. ఇంక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి గిన్నెలు కడగాలి. ఇంక ఇవిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసా. మార్నింగ్ నుంచి వచ్చిన కాకరకాయ ఫ్రై చేసినవి, రైస్ చేసినవి అన్నీ కూడా సర్దేసుకుని కడిగి సర్దేసుకుని ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. స్టవ్ కూడా ఒకసారి అయితే నీట్గా కడిగేసాను. కిచెన్ ఇది కూడా మంచి నీట్గా అయితే కడిగేసాను.
స్లీప్. 10 అయింది. మా మహిగడైతే పడుకుని పోయాడండి. నేను కూడా ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. డాడీ కూడా భోజనానికి రానని చెప్పారు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.